ఇప్పుడు దాకా నాకు ఇది పాతిక వేలు కట్టాను సార్ నేను. నాకు ఇప్పుడు దాకా ఇల్లు ఇవ్వలేదు సార్. ఇది దానికి నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి సార్. మీరు ఈఎంఐ కట్టట్లేదు. ఈ రోజు మార్నింగ్ పండగ కూడా నాకు ఫోన్ వచ్చింది సార్, ఈఎంఐ కట్టలేదు మీరు, ఈ హౌస్ సంబంధించి మీరు ఈఎంఐ కట్టలేదంటే ఇల్లు ఎవరికి ఇచ్చారు మీరు, వాళ్ళు అడగండి అని చెప్పాను సార్ నేను.
ఏమనమ్మా?
నాకు అసలు టార్చర్గా ఉంది సార్. నాకు ఫోన్ల మీద ఫోన్లు, మెసేజ్లు, వడ్డీ వడ్డీ కట్టాలి, ఇంట్రెస్ట్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి అని చెప్పి. నాకు అసలు లోన్ కూడా నేను సైన్ చేయనంటే నాకు బలవంతంగా చేయించారు సార్ బ్యాంక్కి తీసుకెళ్ళి. మేము ఇంటి తాళం ఇచ్చే వరకు మీకు ఏం అడగము, మీకు ఇంట్రెస్ట్ పడదని చెప్పారు సార్ వాళ్ళు. కానీ ఇప్పుడు దాకా నాకు ఇల్లు లేదు, కానీ నాకు ఈ టార్చర్ ఎక్కువైపోయింది సార్ నాకు బ్యాంక్ నుంచి.
అంటే ఇప్పుడు మీరు ఒరిజినల్గా ఏం జరిగిందమ్మా, ఐడియా ఉందా?
ఏమీ లేదు సార్, మీరు
నేను అప్పుడు కట్టించాను.
మీకు ఇచ్చారు సార్. ఇప్పుడు దాకా మీరు కట్టిన అంతవరకే ఉంది సార్. ఇప్పుడు మళ్ళీ పని అన్నదే మొదలు పెట్టలేదు సార్ వాళ్ళు.
మళ్ళీ ఏమైనా నీ దగ్గర సంతకం పెట్టించుకొని అడిషనల్
బ్యాంక్కి తీసుకెళ్ళి పెట్టించారు సార్. నాకు వస్తే నన్ను బ్యాంక్ లోన్ వద్దంటే
సార్ తెచ్చుకున్నారండి మా చేత.
బ్యాంకులో మళ్ళీ పెట్టించారు
మేము లక్ష రూపాయలు కట్టాను సార్. నేను
కదమ్మా. ఒరిజినల్గా కొంత అమౌంట్ కట్టారు అప్పుడు,
అవును సార్,
వచ్చిన మొత్తం లక్ష రూపాయలు కట్టానండి నేను.
మేము నేనున్నప్పుడు కట్టించాను. అవును,
లక్ష రూపాయలు కట్టిన తర్వాత
ఎంత కట్టారు అప్పుడు?
పాతిక వేలు కట్టాను సార్.
లక్ష అండి, లక్ష కట్టామండి మేము, లక్ష కట్టామండి.
నాది యాభై వేలది హౌస్ సార్, సింగిల్ బెడ్రూమ్ నాది.
నీది యాభై వేలు, నేను సింగిల్ బెడ్రూమ్,
మాది డబుల్ బెడ్రూమ్ లక్ష కట్టాము సార్.
నేను పాతిక వేలు కట్టాను.
డబుల్ బెడ్రూమ్ లక్ష కట్టారు.
మేము లక్ష కట్టామండి. కట్టామండి.
ఇప్పుడు తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు అన్ని ఇండ్లు పెట్టి బ్యాంక్ లోన్ తెచ్చారు. ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టకుండా డైవర్ట్ చేశారు.
అవునండి.
బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చేస్తున్నాయి సార్.
మీకు బ్యాంకులో నుంచి ఫోన్లు వస్తాయి.
ఈఎంఐ మీరు ఈఎంఐ కట్టాలి, మీరు ఇంట్రెస్ట్ కట్టాలి.
ఫోన్లు వస్తాయండి కట్టాలని.
ఇప్పుడు నీకు ఎంత వచ్చిందమ్మా బ్యాంక్ నుంచి? ఎంత అని చెప్పారు నీ పేరుతో అప్పుడు?
మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు సార్.
మూడు లక్షల యాభై వేలు
నేను సైన్ చేయనన్నాను సార్.
ఇప్పుడేమో
సైన్ చేయనంటే బలవంతంగా మేనేజర్లు ఇద్దరు వచ్చి, లేదంటే మీరు బ్యాంక్ వచ్చి మాట్లాడండి అని చెప్తే బ్యాంక్ వెళ్ళిన తర్వాత మీకు ఇప్పుడు ఎవరు ఏం అడగరు, మీకు ఇంటి తాళం ఇస్తాం చేతికి, మీ గృహ ప్రవేశం చేసుకున్న తర్వాత నుంచి మీకు ఆ నెల ఇంట్రెస్ట్ పడుద్ది, అద్దెలా కట్టుకోండి రెండు వేల ఆరు వందలు చెప్పారు సార్. అలా చెప్పిన వాళ్ళు ఇప్పుడు మాకు నిజంగా ఇంత టార్చర్గా ఉంది సార్ మాకు.
అద్దె కూడా ఎట్ట కడతారమ్మా మీరు? ఎవ్రీ మంత్ మనం అనుకునేది ఏంటంటే ఒక ఒక లక్ష లక్ష యాభై వేల రూపాయలు అప్పు పెట్టి నేను లక్ష యాభై వేలు ఇచ్చాను. అదే మాదిరిగా లక్ష యాభై వేలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నేనే డబ్బులు ఖర్చు పెట్టాను చెప్పాను నేను. భూమి కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ అన్నీ తెప్పించాము. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని మార్చేసి ఊరిగా ఉచితంగా ఇస్తామని ఇప్పుడు మీ నెత్తిన అప్పు తెచ్చాను.
అప్పు తెచ్చారు సార్,
అప్పు తెచ్చి దాని మీద ఖర్చు పెట్టలేదు,
అవునండి, అప్పు తెచ్చారు.
ఖర్చు పెట్టలేదు సార్.
వేరే దానికి ఖర్చు పెట్టుకున్నారు.
అవును సార్.
ఇప్పుడు అప్పు మీరు కట్టాలి, ఇల్లు పూర్తి కాదు.
అదే అసలు ఇల్లు పోనీ మీరు కట్టిందైనా
మీ అద్దెలు కట్టుకుని ఇంకా ఈ
ఇది కట్టింది అడ్జస్ట్ ఉంటున్నాం సార్ ఇప్పుడు దాకా.
అలాగుంటే అందులో వెళ్తున్నాండి సార్. ఆ కట్టింది కూడా అలాగ ఉండవలేదు కదండి.
ఉండకపోయినా నేను వచ్చినాకైనా పూర్తి చేసేవాడిని.
అవునండి సార్.
మీరే రావాలి సార్, మీరే రావాలి
అది కూడా పోగొట్టాను.
మీరు ఆ రోజు మాకు ఇచ్చేస్తే ఎంత ఇది లేకుండా.
నీ పేరేంటమ్మా?
షబానా ఖానమ్.
శబన కాదు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. జరిగింది జరిగిపోయింది, ధైర్యంగా ఉండాలి.
మేము పిల్లలతో స్కూళ్ళు చదివించుకుంటూ పిల్లల్ని అది అద్దె కట్టుకోవాలి, చాలా ఇబ్బంది.
అద్దెలు కట్టుకుంటున్నాం కదండి.
ఏదో సొంత ఇల్లు అంటూ ఉంటే బాగుంటది కదా అనేసి మేము ఆశపడి లక్ష రూపాయలు అప్పు చేసి మరీ కట్టామండి.
అప్పుడు అప్పో చప్పో చేసి కట్టేయాలి కట్టేయాలంటే లక్ష రూపాయలు అప్పు తెచ్చి కట్టుకున్నాం సార్.
ఆ వడ్డీ కట్టామండి, పాతిక వేలు వడ్డీ కట్టామండి. ఇదిగో అనేసి ఈలోగా ప్రభుత్వం మారిపోయింది. ఇలాగే ఇంతవరకు ఇలా చేశారండి వాళ్ళు. అడుగుతుంటే మళ్ళీ రావాలి మళ్ళీ రావాలి అంటున్నారు.
నూటికి రెండు రూపాయలు చేసి తెచ్చుకున్నాం సార్. తెచ్చుకొని కడుతున్నామండి లక్ష రూపాయలు వడ్డీ.
ఈ రోజు సార్, ఈ రోజు ఈ రోజు వచ్చింది ఫోన్ సార్, అది నేను రికార్డ్ కూడా చేశాను సార్ ఈ రోజు మార్నింగ్.
అయిందండి ఇలా మా ఒంట్లో బాగా అక్కడ చనిపోయారు. మాకు ఏ ఆధారం లేదండి. ఇస్మా మరి పార్టీ ద్వారా ఏది రాలేదండి. ఎన్- అదే మా అన్నయ్య ఇస్మాయిల్ అన్నీ ఉన్నారండి. ఆయన ద్వారాగా కూడా ఎన్ఆర్పి అని రాజశేఖర్ తీసుకొచ్చారండి. ఆయన ద్వారాగా అక్కడ చని అదే తీసుకొచ్చారండి. చాలా మాకు న్యాయం చేశారండి. మా పిల్లలకి ఏదైనా ఆధారం చూపిస్తామని, మా బాబు జాబ్ ఏదో ఇప్పిస్తారేమని దయచేసి.
పాపమ్మ, నీ
మా పాప సార్,
ఆ బాబు అండి.
పాపమ్మ, ఏం చదువుతామ్మా నువ్వు?
మా పాప సార్. సరే, they Phool they,
ఈ పాప అండి, మా పాప.
నువ్వేం చదువుతావమ్మా?
they Phool they photo తల్లి, ఫోటో ఫోటో ఏమండి ఫోన్ ఇవ్వండి.
నువ్వమ్మా? ఇప్పిస్తానమ్మా, మీరు ధైర్యంగా ఉండండి.
ఉంటా కూడా ఇల్లు కూడా సరిగ్గా లేదండి సార్.
ఈ ఇళ్ళన్నీ మళ్ళీ కట్టిస్తాను, ఫ్రీగా కట్టిస్తాను, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఈ వడ్డీ కూడా ఏంటి అని చూసి
మాకు అసలు మరి ఈ లోన్ కూడా ఏంటి సార్ మరి?
తప్పకుండా నాకు వదిలిపెట్టిన నేను చూస్తాను.
రానని అలాగా.